హలో లేని మహేష్ డూ సబ్స్క్రైబ్ టు టీవీ ముఖ్యంగా ఈరోజు సమావేశము పెట్టిన ఉద్దేశము ఏమంటే పొద్దుటూరులో హార్ట్ ట్రాఫిక్గా నడుస్తుంది ఒక సబ్జెక్టు మేము పొద్దున్న ఉదాహరణ లేచి గాంధీ రోడ్డు ఇక్కడ ఒంటోన్ ఏరియా రోషిరెడ్డి టీ అంగడి ఇరాణి ఒంటోన్ దగ్గర టీఎంగల గడ ఎవరి చరిత్ర ఏంది రాజకీయ చరిత్ర రాజకీయ నాయకులు ఊర్లో ఏం జరుగుతున్నాయి అనేది మా ఊరు కామన్గా వేడివేడి చర్చలు జరుగుతాయి అక్కడక్కడ పార్టీలు అతీతంగా కూడా కలుస్తారు కొంతమంది కార్యకర్తలు కానీ కొంతమంది నాయకులు కానీ ఈ ఒక మూడు రోజుల నుంచి ఇంకా ప్రమాణ స్వీకారం చేయలే ఈ వైసీపీ ప్రభుత్వం ప్రజలకు చీగొట్టినారు ప్రజలు ఈ ప్రధానంగా ప్రతిపక్ష కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి అంటే కారణం ఏమంటే తమ తమ అసెంబ్లీ నిజవర్గాలలో ఎమ్మెల్యేలు చేసిన దారుణాలు రాష్ట్రం అంతా చేసినారు ఎమ్మెల్యేలు ఒక జగన్మోహన్ రెడ్డి వ్యతిరే ఒక విధంగా వ్యతిరేకతం కాదు ఆ విధంగా అంటే గతంలో ఇంత పది పదకొండు సీట్లకు పడిపోయిన ప్రభుత్వం ఏదీ లేదు మీరు కావాలంటే హిస్టరీ పెట్టుకోమండి ఈ చరిత్ర నిలిచిపోయింది జగన్మోహన్ రెడ్డి ఆయనే ఒక్కరిగా నిందించాలి అనేది వాళ్ళ వాళ్ళే చెప్తున్నారు వాళ్ళ ఎమ్మెల్యేలు మాకు పోయి కలిసేదానికి లేదు కలవడు మనం సబ్జెక్ట్ ఎవరు అనేది ఒకటి అదేవిధంగా వాళ్ళ వాళ్ళ అసెంబ్లీ నిజవర్గా ఎమ్మెల్యేలు కూడా రాష్ట్రంగా ఈ క్రికెట్ మట్కా ఈస్కా మాఫియా ఇవన్నీ వైన్ మాఫియా బ్యాన్ చెప్పి ఇవన్నీ దోచుకోవడం దాచుకోవడం ఇవే జరిగినాయి కాబట్టి ప్రజలు తీసుకరించి ప్రభుత్వాన్ని మార్చినారు అది ప్రజలది కాంగ్రెస్ పార్టీది మేము ఎందుకు చెప్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ బలమైన నాయకత్వం స్టేట్లో లేదు రఘురెడ్డి గారు వాళ్ళు వెళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు ఇప్పుడు అంతా స్పీడప్ నడిపించే ఉచ్చాంగం నడిపించే నాయకులు వాళ్ళు అతి తక్కువ సమయంలో మా షర్మిలమ్మను తీసుకునేవారు తక్కువ సమయంలో తీసుకోవడం వల్ల రాష్ట్రమంతా చైతన్య గాడిగా ఆమె పోరాడింది చైతన్య గాడికి ఆమె ఎంపిక కూడా నిలబడింది ప్రజలను అడిగి అడిగినారు ప్రజలు తమ ఓటు ఒక్కరు పైసలు పంచకుండా ఆశించకుండా వేట్లు వేసి గౌరవించినారు ఇంకా విషయానికి పొద్దున్న విషయానికి వస్తే వరదరాజుల రెడ్డి గారు పూజ్యులు పెద్దలు ఆయనకు ఆయన శిష్యులమ్ మేము గౌరవిస్తాం ఎందుకంటే దుర్మార్గులు జూదగాలు క్రికెట్ము ఇట్లా ఏదన్నా దౌర్జన్యం చేసేటోళ్ళు పొరపాటు జరిగితే అయ్యా పొరపాటు చేయము ఇంకా మానుకుంటాము అని అంటే ఎప్పుడన్నా గతంలో సాయం చేసి ఉంటాడే కానీ ఒక పోలీసుకు ఫోన్ చేయడం కానీ ఏదైనా కానీ అదే దాంట్లో రీతిలో బతికేటోళ్ళకు ఆయనకు ఫోన్ చేసి చెప్పేటోడు కాదు అనేది నూటి రూపాయలు మాకు తెలుసు పార్టీలకు అతీతంగా మీ దూరంగా ఉన్నా కానీ వ్యక్తిగతంగా ఆయనకు అభిమానిస్తాం బాగా ఇప్పుడు ఒక సినిమాలో అంటారు రే నేనే రాజు నేనే మంత్రి అనుకుంటా ఎక్కడ ప్రభుత్వం వచ్చినా మేమే ఉంటామని ఈ క్రికెట్ బుకీలు బంగార వ్యాపారస్తులు బంగార పుద్దుటూరు సెకండ్ బాంబే అంటారు అట్లా భారతదేశంలో క్రికెట్ బుకీ మాఫియా పుద్దుటూరు ఉంది గత నాలుగేళ్ళ నుంచి నాలుగు నెలల నుంచి ఏ ఒక్క పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళపైన చర్యలు తీసుకోలే ఏ చిన్న అల్లరి ముఖ ఒక రౌడీ ముఖగా పేరు పోలీస్ రికార్డులు ఉంటే అతనికి కౌన్సిలింగ్ ఇస్తారు పోలీసు పిలిపించి ఆ పాపాన లేదు మాకు తెలిసిన సమాచారం అంటే పోలీసు వాళ్ళు కూడా మేము డబ్బులు ఇస్తాము అని వాళ్ళ ధీమా వాళ్ళకు తెలిసినోళ్ళు కొంతమంది కౌన్సిలర్లు ఉన్నారు అంటే కౌన్సిలర్ బుకీ బుకీగా ఉండేటోళ్ళు ప్రధానంగా ఉండేవాళ్ళు కౌన్సిలర్లు ఉన్నారు మహిళలు చేయకపోతే వాళ్ళ తమ్ముళ్ళు మెస్సేసు లాంటి అన్నగారి మెస్సేజ్లో ఎవరో ఒకరు లేడీ కింద కౌన్సిల్ ఉంటారు పెత్తం ఎవరిది వాళ్ళది మహిళా కౌన్సిల్లు ఉంటే మహిళ భర్త వాళ్ళు ఇంకా వాళ్ళ కుటుంబం ఎవరు వాళ్ళది ప్రాధాన్యత ఇళ్ళ కాడికి పోవడము మాకు అధికారం ఉంది మాకు డబ్బులు ఉన్నాయి మీరు అది చేస్తే ఇది చేస్తే బెదిరించడం ఇవన్నీ ఈ దశగిపేట రోడ్డు ఈ ఘర్షణ కూడా అదే జరిగింది నేను ఘర్షణ దాడి జరిగింది కూడా సేమ్ అదే క్రికెట్ బుక్కి ఏమంటే డబ్బులు విపరీతంగా కష్టపడింది డబ్బులు వచ్చేసినాయి వాళ్ళకి అహం ఉంటుంది మేము డబ్బుతో ఏమైనా చేయొచ్చు అని ఇట్లా ఈ విధంగా ఇస్లాంపురం మసీదు ఇట్లా మట్టి మసీదు ముఖ్యంగా వీళ్ళంతా డబ్బులు ముందు ఎక్కడికి సంపాదించారు వాళ్ళ ఆస్తులు ఏ వాళ్ళ పెద్దోళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి ఏం ఏమి ఇల్లున్నాయి వాళ్ళ శక్తి ఏంది వాళ్ళు చేసే బిజినెస్ ఏంది ప్రజలందరూ తెలుసు ఇప్పుడు హార్డ్ ట్రాఫిక్ ఏమైందంటే ఈ మొన్న రాజమండ్రి శివప్రసాద్ దగ్గర గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు అక్కడ పోయినారు ఈ కాంగ్రెస్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు బిర్కె క్రికెట్ బెట్టింగ్ గుట్కా అని చెప్పి రాజమండ్రి శివప్రసాద్ని ఆమె కోడి కూసినారు ఇప్పుడు తెలుగుదేశంలో చేరుతా ఇప్పుడు ఏమంటారు ఇల్లు అని చెప్పి నా చౌలారా అన్న నన్ను గమనించాలి కొంతమంది ఆడ టీ రావుదాండి అదే ప్రజల్లో ఏంది ఇంత వాయిస్ అని చెప్పి నేను వ్యక్తిగతంగా పెద్ద ఆయనకు కూడా చెప్పొచ్చు నిన్ను ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ నాకు ఎందుకంటే ఆయన శిష్యుని నేను అర్ధరాత్రి ఫోన్ చేసిన ప్రజా సమస్యలపైన ఆయన ఫోన్ లిఫ్ట్ చేస్తా అన్నాడు మాట్లాడుతున్నాడు ఇంట్లో వాళ్ళ ఇంట భోజనాలు వాళ్ళ ఇంట కూర్చొని తిన్నాం వాళ్ళ బెడ్రూమ్లో కూడా రాబోయే నజీరుపై అంటాడు ఆయన పెద్ద వయసు ఉన్నాయి నజీర్భై అంటాడు క్యాజీ అచ్చా నజీభై అంటాడు అంత గౌరవించే వ్యక్తిని పార్టీలు అంటే ఆయన పార్టీ అయింది మా పార్టీ మాది వ్యక్తిగతంగా ఆయన గౌరవిస్తాం మేము మంచోడు ఆయనకు మనం ఎవరైనా కానీ సరిపోగా వీళ్ళు ఇటాటోళ్ళు ముసోడు అనేది కించపరించి ఏ విధంగా మాట్లాడినారంటే అంత విధంగా మాట్లాడినారు అధికార పార్టీకి ఉండి ఆయప్ప రాజకీయ బిచ్చపెట్టి పెట్టి కచ్చా సాధింపు లేకుండా వదిలేసింటే కౌన్సిలర్లు మాజీ చైర్మన్లు చైర్మన్లు ఈ ప్రసాద్ రెడ్డి కూడా ఎమ్మెల్యే స్థాయి వచ్చాయంటే ఆయన వదిలేయడం వల్లే కచ్చా సాధింపు చేయకుండా రాజకీయం ఎవరైనా చేయని ఎవరైనా ఏదైనా అని ఆయన వదిలేయడం వల్లనే ఈ విధంగా మాట్లాడినారు అదే రీపక్ అయితారు ఇప్పుడు ప్రజల్లో ఇది వేడావిడి చర్చ ఉంది ప్రమాణ స్వీకారం చేయాలి ఏందిరా అని చెప్పి ప్రస్సు ద్వారా మేము పెద్ద ఒక సందేశం పంపిస్తున్నాం ఎటువంటి పరిస్థితుల్లో మీకు ప్రజలు ఎన్నుకున్నారు ఇప్పుడు ఆ సైన్యం కాదు ప్రజలు ఎన్నుకున్నారు ఉన్న సైన్యం మీకు చాలు మీరు ప్రజల్ని ఏ నమ్మకంతో మీకు గెలిపించినారో అదే నమ్మకం పెట్టుకోండి మీ తర్వాత మీ కుటుంబంలో కొండారెడ్డి కూడా ఆయన కూడా చాలా మాకు తెలిసి మంచి వ్యక్తి దౌర్జన్యపరుడు కాదు ఆ విధంగా ప్రజలను సేవ చేసే భాగ్యం మీకే కలిగించారు ఆరుసార్లు అంటే ముప్పై ఏండ్లు అధికారంలో రెండు తూర్లు ఉన్నాం అంటే కనీసం దాదాపు ఎనిమిది సూర్లు మీరు ఎమ్మెల్యేగా ఉన్నట్టుగా పరిస్థితి ఎందుకంటే ప్రజలు ఆ విధంగా మీకు అభిమానిస్తారు ఆట ఆటోళ్ళు మీరు అరికట్టండి ఆ మటక క్రికెట్ ముఖ్యంగా క్రికెట్ బుకీళ్ళు వాళ్ళను మీ పార్టీ ఆహ్వానించడం కానీ వాళ్ళకు వచ్చే ఎలక్షన్స్లో కౌన్సిలర్ సీట్లు తీసుకోవడం కానీ ఏదో మున్సిపాలిటీ రాజకీయంగా తీసుకోవడం వల్ల వాళ్ళను మీరు చేసుకుంటే మళ్ళీ వాళ్ళ పెత్తనమే వస్తుంది అట్టా మళ్ళీ చెడ్డ పేరు తెచ్చుకోకుండా మాకేం అంటే ఆ మాట విని జీర్ణించలేక మేము దృష్టికి తెస్తున్నాం మీరు కూడా ప్రస్తుతారా ఏం చెప్పాలంటే మేము ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించము పోలీసులు కూడా మీరు ఆదేశాలు ఇవ్వాలా క్రికెట్ మట్కా గుట్కా అనేటోళ్ళను ఉక్కుపాదంతో తొక్కేయండి అని చెప్పి పోలీసులు ప్రెస్ ద్వారా మీరు రేపైనా కానీ మీరు ప్రమాణ స్వీకరణ వచ్చిన తర్వాత కానీ మీరు ఆదేశాలు ఇవ్వాలా ఈ గలాటలు దౌర్జన్యాలు లేకుండా మీరు పొద్దుటూరు స్వేచ్ఛగా ఎట్లా బంగారు పొద్దుటగా ఉన్నదో ఆ బంగారు పొద్దుటగా ఒక ప్రతినిధిగా మీరు పరిపాలిస్తారని చెప్పి అవసరమైతే మేము కూడా పార్టీలు అతీతంగా మీకు సహాయపడతామని చెప్పి ఎక్కడ కానీ మీకు ఇబ్బందిగా ఉంటే మేము కూడా సహకరిస్తాం పార్టీ పరంగా కానీ నా వ్యక్తిగతంగా కానీ అని చెప్పి మేము తెలియపరుచు పెద్దలు మీరు పెద్ద మనసుతో ఇది ప్రజల ఆవేదనగా ఆలోచన చేసుకొని దీన్ని మీరు ఈ విధంగా చేసి ప్రజలు మీకు ప్రస్తుదారా పోలీసులకు ఆదేశాలు ఇచ్చి మీరు పాటిస్తారని చెప్పి నమ్ముకుంటూ మరోసారి రెండు చేతులు ఇంటిని నమస్కరించుకుంటూ మీకు సగౌరవంగా విన్నపం చేసుకుంటున్నాను ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మన ఇన్ఛార్జ్ పిఎంబి నజీర్ దూరంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో ముఖ్యంగా విషయం ఏమంటే మొట్టమొదటిసారిగా పొద్దుటూరు ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీ నంద్యాల వరదరాడ్డి గారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము తర్వాత పెద్ద ఆయనకు చెప్పేంత టోలం కాదు ఏంటికంటే ఆయనకు అన్ని విషయాలు తెలుసు చెరువు నిండగానే కప్పలన్నీ చేరుతాయన్నట్టు ఎక్కడెక్కడో మొన్నటి వరకు దూరంగా ఉండి పెద్ద ఆయనతో పెద్ద ఆయనకు వ్యతిరేకంగా చేసి పెద్ద దృష్టిలో అందరూ నీచే నీచంగా ఉండేవాళ్ళంతా ఇప్పుడు పెద్ద ఆయన గెలుస్తానే పెద్ద దగ్గరకు వచ్చి చేరి వాళ్ళు లబ్ధి పొందాలని చూస్తున్నారు కానీ పెద్ద ఒరిజినల్గా సహాయం సహకారాలు అందించిన వాళ్ళు వీళ్ళంతా చేరితే వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా తయారవుతుంది కాబట్టి పెద్ద గారు గమనించి వారికి ఎంతలో ఎంత దూరంలో పెట్టాలనో అంత దూరంలోనే పెట్టి ఆయన ఏ విధంగా అయితే జూదాన్ని అసహించుకున్నాడో ముందు రాచమల్లి దగ్గర అంత జూదగాళ్ళు ఉండారు వాళ్ళు ఉన్నారు ఈ క్రికెట్ బుక్కీలు ఉండారు వీళ్ళు ఉండారని చెప్పే ఈ ఈరోజు తన దగ్గరికి వాళ్ళని చేర్పించుకోకుండా వాళ్ళని దూరం పెడితే పెద్ద మంచి మనసు మంచివాడని ప్రజల్లో గుర్తింపుతుంది మొదటి నుంచి ఆయన గొప్పవాడే జూదుగాళ్లను ఎప్పుడు ఆదరించేవాడు కాదు పోలీసు వాళ్ళకు ఏ రోజు కూడా వారిని విడిపించమని విడి విడిచిపెట్టండి అని ఏ రోజు ఫోన్ ఫోన్ చేసి ఎరగనివాడు అటువంటి వ్యక్తి ఈరోజు మళ్ళీ వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళకు దగ్గర ఏదైనా లబ్ధి పొందడం జరిగితే చాలా ఇంతవరకు ఉండే మంచి పేరు పోతుందని ఆ విషయాన్ని పెద్దైనా గమనించి తను అటువంటి వాళ్ళను దూరం పెట్టి మంచిని ప్రోత్సహించి పొద్దుట్లో చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి పొద్దుట్లు డెవలప్మెంట్ కోసం చేయాల్సిన కార్యక్రమాలు దండిగున్నాయి ఒక్క డివైడర్లు మాత్రమే కాదు మిగతా చేయాల్సినటి వాటర్ ట్యాంకులు అయితేనేమి ప్రజలకు సేవ చేసేదానికి మనకు కుందు పెన్నా రివర్ కలిపేదానికి ఆయన డెబ్బై పర్సెంట్ వరకు ఆ రోజు పోరాడినాడు ఈరోజు దాన్ని ప్రభుత్వం వచ్చింది పెద్ద నాయకత్వ నాయకుడుగా ఉన్నాడు పెద్ద ఆయన ఆరుసార్లు గెలిచిన సీనియర్ నాయకుడు భవిష్యత్తులో కూడా మంత్రి పదవి కూడా రావచ్చు అటువంటి వ్యక్తి పో తలుచుకుంటే ఆ పెన్నా రివర్ను కలపడము పెద్ద సమస్య కాదు కాబట్టి దాని గురించి తీవ్రంగా పోరాడి ఆ నీళ్ళు వస్తే మన పొద్దురుకు తాగేదానికి నీళ్లు కరువే లేకుండా పోతుంది కాబట్టి నేను పెద్దాయన గారికి విన్నపం చేసుకునేది ఏమంటే ఆ పొద్దుటూరు సమస్యలను పూర్తిగా దృష్టిలో పెట్టుకుని వాటిని నెరవేర్చడానికి సహకరించాలని అలాగే ఈ సభాముఖంగా నేను నారా చంద్రబాబు నాయుడు మన కాబోయే ముఖ్యమంత్రి గారికి సవినయంగా కోరుకునేది ఏమంటే ఆరుసార్లు ఎన్నికైన మన నంద్యాల వరదరాడి గారికి అలాగే కడప జిల్లాలో పొద్దుటూరు పట్టణానికి ఇంతవరకు మంత్రి పదవి రాని ఊరు పొద్దుటూరే గొప్ప ఊరు సిరిపురము ఈ ఊరికి ఇంతవరకు మంత్రి పదవి రాలేదు మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా నేను పొద్దున్న ప్రజలందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి సవినంగా కోరుకుంటున్నాను నమస్తే